జూలై నాలుగున విద్యా సంస్థల బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ విద్యా సంస్థల బంద్లో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, అలాగే ఎన్ఎస్యుఐ, పీడిఎస్యు, పీడిఎస్ఓ, అలాగే ఏఐఎస్ఏ, ఇంకా విద్యార్థి సంఘాలు ఇవాళ బంద్లో జాతీయ వ్యాప్ దేశవ్యాప్తంగా పాల్గొంటా ఉన్నాయి. మరి ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి విద్యా సంస్థలను నిర్వీర్యం చేస్తూ ఉంది. అందులో యూనివర్సిటీ మొదలుకొని ప్రాథమిక విద్య వరకు నిర్వీర్యం చేయడమే, కాషాయీకరణ చేయడమే లక్ష్యంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ నిన్నటికి నిన్న నీట్ ఎగ్జామ్ కావచ్చు, లేకపోతే నెట్ ఎగ్జామ్ కావచ్చు, లేకపోతే రాష్ట్రాలకు ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాల ప్రయోజనాలను పక్కన పెడుతూ విద్యార్థుల ప్రతిభను దెబ్బతీసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న వ్యవ- వ్యతిరేక శైలికి నిరసనగా దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జూలై నాలుగో తారీఖున బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ బంద్ను విద్యార్థులు, యువకులు, మేధావులు, రైతులు, కార్మికులు మె- స్వచ్ఛందంగా మద్దతు తెలిపి బంద్ను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. జి వలరాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి, కడప.